హైదరాబాద్ పాతబస్తీ వాసులకు అతి త్వరలోనే మెట్రో సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణానికి అంతా సిద్ధమైంది. ఈ నెల ఎనిమిదిన పాతబస్తీ మెట్రో లైన్ నిర్మాణానికి cm revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. ఈ లైన్ నిర్మాణం పూర్తయితే సికింద్రాబాద్ నుంచి జేబీఎస్, ఎంజీబీఎస్ మీదుగా పాతబస్తీకి చాలా త్వరగా చేరుకోవచ్చు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మెట్రో ప్రాజెక్టుపై సీఎం రేవంత్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. గతంలో నిలిపివేసిన పాతబస్తీ మెట్రో లైన్ను పట్టాలెక్కించాలని ఆదేశించడంతో అధికారులు దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించారు. మెట్రో లైన్ నిర్మాణానికి రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ముందుగా ప్రభుత్వం ఐదు వందల కోట్లు విడుదల చేస్తే భూసేకరణ త్వరగా అయ్యే అవకాశాలున్నాయని చెప్పారు. కొత్త లైన్ ఎంజీబీఎస్ నుంచి దారుషిఫా, పురానీ, హవేలీ, ఏద్బార్ చౌక్, అలీజా కోట్ల, మీర్ మొమోని, దయారా, హరిబౌలి, షాలిబండ, షంజీర్గంజ్, ఆలియాబాద్ మీదుగా ఫలక్నుమా వరకు ఏర్పాటు కానుంది. ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మార్గంలో సలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, షాలిబండ, ఫలక్నుమా వద్ద మెట్రో స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. ఇవి చారిత్రక కట్టడాలుగా ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటాయి. మెట్రో నిర్మాణంలో టెంపుల్స్, ఇతర ఆలయాలు, చారిత్రక కట్టడాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు.